హలో మామ, నమస్తే. నేను మా ఫ్రెండ్ గాడు అయితే ఈవినింగ్ టైం అయితే మా ఊరు చెరువులో అయితే గేలాలు అయితే వేసాము. పొద్దున్న అయితే వచ్చి చూస్తాము గేలాల్లో ఏమైనా పడుంటాయేమో అనేసి. అన్ని లైన్లు నార్మల్గా ఉన్నాయి కానీ ఈ ఒక్క లైన్ అయితే గడ్డలు అయితే చుక్కికే ఉంది. చేప ఉంటుందా లేదా అని చెకింగ్ చేస్తుంటే అయితే లోపల అయితే లేదో లాగింది అనమాట. మరి లాగితే వెంటనే చేపని బయటకు అయితే తీద్దామనేసి అయితే నేనైతే ప్రయత్నించి అయితే కొద్దిగా అయితే లోపలికి వెళ్ళి బయటకు అయితే గడ్డితో సహా లాక్కుంటూ అయితే బయటకు అయితే వస్తాను. లాగిన తర్వాత నాకు ఒక పెద్ద షాక్ అయితే తగిలింది. నేను ఒకటి అనుకుంటే పడింది ఒకటి. మామ, నేనైతే ఈ కొరమీనేమో చుక్కికే ఉందేమో అనేసి నేను అనుకున్నాను, కానీ ఇది చూస్తే మాత్రం కొరమీను కాదు మామ. ఏం పడింది అనుకుంటున్నారు మామ? తాబేలు మామ, మన దగ్గర బంధువు అనమాట. ఇవైతే అప్పుడప్పుడు తగులుతుంటాయి, కానీ ఈ మధ్య కాలంలో కంటిన్యూ వేసిన గేలాలు ప్రతి ఒక్క దాంట్లోనైతే పడుతూనే ఉన్నాయి మామ. మీలో ఎవరైనా తాబేలు తినే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి మామ, వాళ్ళకైతే గివ్ ఇచ్చేస్తాను. ఈ తాబేలు బాధ పడలేకపోతాను. ఈ తాబేలుని అయితే మేమైతే తినము. తాబేలే కదా, కొరమీళ్ళు కూడా దొరికాయి మామ. ఫుల్ వీడియో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.